దేవుని నామకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఉదయము యెహోవా ఉండు స్థలము, యెహోవా షమ్మా అనే ఆ మాట మీద మనము ధ్యానిస్తున్నాము. దేవుని నామాలలో మరి మరొక నామముగా యెహోవా షమ్మా, యెహోవా ఉండు స్థలము. మరి ఆ యెహోవా ఉండు స్థలము నీవు నేను నివసించే మరి యెహోవా ఉండు స్థలము నీవు నేను దేవుడు నివసించే స్థలముగా మార్చుకోవాలనే విషయాలు మనం ధ్యానించుకుంటూ వస్తా ఉన్నాము. మరి ఈ ఉదయకాలము మరి కొన్ని మాటలు, మరి దేవుడు ఎక్కడెక్కడ పరిశుద్ధ స్థలంగా ఉన్నాడు, ఎలాగున మనము ఆయనకి ఆయన స్థలంగా మనం మార్చబడాలో ఈ ఉదయకాలం మరి కొన్ని మాటలు మనము ధ్యానిద్దాము. హల్లెలూయా. యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ఇరవై రెండో వచనములో చూచినట్లయితే, దేవుడు భూమండలం మీద ఆసీనుడై ఉన్నాడు, దాని నివాసులు మిడతల వలె కనపడుచున్నారు. మరి ప్రభువు, మరి దేవాది దేవుడు భూమండలం మీద, అంటే భూమి ఒక గోళాకారంలో ఉంటది. మనం చూస్తే గ్రహాలను చూస్తే గనక, మనం భూమి మీద నివసిస్తున్నాం గనక భూమి ఇలాగున బలపరుపుగా స్ట్రైట్ ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. కానీ వాస్తవానికి చూస్తే భూమి గుండ్రంగా ఉంటది. ఈ యొక్క గుండ్రం మీద, ఈ భూమండలం మీద దేవుడు ఆసీనుడై ఉన్నాడు. ఆయన ఒక్కడు గుడారము వేసినట్లు ఆయన దానిని నివాస స్థలముగా ఏర్పరచెను. మరి ఆయన మరి ఆ యొక్క ఆ భూమండలం మీద ఆసీనుడైనప్పుడు మరి ఇది ఎలాగుందంట, ఒక గుడారాన్ని వేసినట్లుగా మరి దానిని మానవుల కొరకైన నివాస స్థలముగా చేస్తూ ఆయన కూడా అందులో నివసించటానికి దిగి వచ్చి ఉన్నాడంట. వాతా వాస్తవంగా మరి చూస్తే ఆయన ఆకాశ వైశాల్యములో జీవించే దేవుడు, ఆకాశ మహాకాశలో పట్టజాలని దేవుడు భూమండలం మీద ఆసీనుడై మరి యొక్క భూమిని ఒక గుడారం వేసినట్లుగా వేసి దానిని నివాస స్థలముగా చేసి ఉన్నాడంట. ఆ నివాస స్థలము ఈ భూమంతటిలో మరి ఆయన ఇది మొత్తాన్ని మరి ఎంత మరి పరిమాణము ఎంత వైశాల్యం ఉందో తెలియదు, కానీ అందులో ఒక స్థలాన్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. అది మరి యెరూషలేము పట్టణం అని మనము ధ్యానించుకుంటూ వచ్చాం. యెహెజ్కేలు గ్రంథము నలభై మూడు ఏడులో, నరపుత్రుడా, ఇది నా గద్దె స్థలము, నా పాదపీఠము, ఇక్కడ నేను ఇశ్రాయేలీయుల మధ్య నిత్యమును నివసించెదను. దేవుడు భూమండలం మొత్తాన్ని కూడా ప్రజలకు నివాస స్థలంగా చేస్తున్నాడు. కానీ ఆయన ఆ భూమండలములో ఒక ప్రదేశాన్ని ఆయన నివసించే స్థలముగా మార్చుకున్నాడు. ఇది నా గద్దె స్థలము, నా పాదపీఠము, ఇక్కడ నేను ఇశ్రాయేలీయుల మధ్య నిత్యము నివసించెదను. ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన? ఆ సీయోను కొండ మీద, యెరూషలేము పట్టణములో, మరి ఆ యొక్క కట్టబడిన మందిరములో, మరి అక్కడ అదొక గద్దె స్థలముగా, ఆయన పాదపీఠంగా, ఆయన నివసించే స్థలముగా అక్కడ నివాసం ఉండాలని కోరుకున్నాడు. యెహెజ్కేలు ఒక దర్శనం చూస్తా ఉన్నాడు. ఆ దర్శనము చూస్తూ చూస్తున్నప్పుడు దేవుడు ఆయనని ఆత్మలో ఎక్కడికో కొనిపోతా ఉన్నాడు. మరి అక్కడ కొనిపోయినప్పుడు అక్కడ మాట్లాడుతున్న మాట ఎలాగునది దేవునికి గద్దె స్థలమైందో అక్కడ మాట్లాడుతున్నాడు. మరి తూర్పు తట్టు మరి ఆయనని దేవుడు తీసుకొని వెళ్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథము నలభై మూడో అధ్యాయము మొదటి వచనములో నుంచి చూచినట్లయితే గనక, అతడు తూర్పు తట్టు గుమ్మము నాకు నన్ను తోడుకొని రాగా ఇశ్రాయేలుల దేవుని ప్రభావము తీర్ తూర్పు దిక్కున కనపడెను. దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జల జలముల ధ్వని వలె ఉండెను. ఆయన ప్రకాశము చేత భూమి ప్రజ్వలినెను. తూర్పు తట్టు చూచు గుమ్మపు మార్గమున యెహోవా తేజో మహిమ మందిరములోనికి ప్రవేశించెను. మరి దేవుడు యెహెజ్కేలును ఆత్మలో తీసుకొని వెళ్ళి అక్కడ అసలు నలభయో అధ్యాయం ముప్పై ఎనిమిది అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి చదివితే మరి ఆ యొక్క ఎలాగున ఒక్కొక్క ప్రదేశానికి తీసుకొని తోడుకొని వెళ్ళి ఆత్మలో తోడుకొని వెళ్ళి ఆ యెరూషలేము పట్టణము యావత్తును కూడా యెహెజ్కేలుకి దేవుడు చూపిస్తా ఉన్నాడు. ఆ చూపించుచున్న ప్రదేశంలో తూర్పు తట్టు ఆ గుమ్మం మార్గమున తోడుకొని వెళ్ళాడంట. ఆ మార్గములో నుండి యెహోవా తేజో మహిమ మందిరములోనికి ప్రవేశించెను. ఆత్మ నన్ను ఎత్తి లోపటి ఆవరణములోనికి తీసుకుని రాగా యెహోవా తేజో మహిమతో మందిరము నిండి ఉండెను. అబ్బా, ఆత్మదేవుడు ఆయన ఆత్మలో అతన్ని తీసుకొని ఎత్తుకొని తీసుకొస్తున్నాడు. ఆ లోపల ఆవరణలోకి తీసుకొచ్చినప్పుడట ఆ తూర్పు గుమ్మములో నుంచి యెహోవా తేజో మహిమ లోపలికి వచ్చినప్పుడు అదంతా కూడా తేజో మహిమ మందిరము అంతా నిండిపోయిందంట. మందిరములో నుండి ఒకడు నాతో మాట్లాడినట్టు నాకు శబ్దము వినపడెను. అప్పుడు నా యొద్ద నిలిచిన వాడు నాతో ఇట్లనెను. దేవుని యొక్క మహిమ, తేజో మహిమ లోపలికి వచ్చింది. ఇతను కూడా ఆత్మలో అక్కడికి తోడుకుని రాబడ్డాడు. అది చూచి అతను మరి ఆయన మరి అక్కడ నిలబడినప్పుడు ఒక ఒక వ్యక్తి అతనితో మాట్లాడుతున్నాడంట. ఒకడు నాతో మాటలాడినట్లుగా నాకు శబ్దము వినపడెను. అప్పుడు అతడు నాతో ఎలా ఏమంటున్నాడు? నరపుత్రుడా, ఇది నా గద్దె స్థలము. ఎవరు ఆ మాట్లాడుతున్న వ్యక్తి ఎవరంటే దేవాది దేవుడే. తేజో మహిమగా ఆ మందిరములో ప్రవేశించిన ఆయన, ఆయన తన శబ్దం ఇచ్చి మరి యొక్క యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు దగ్గర నిలిచేమంటున్నాడు? ఇది నా గద్దె స్థలము, ఇది నా పాదపీఠము, ఇక్కడ నేను ఇశ్రాయేలీయుల మధ్య నిత్యమును నివసించెదను. ఇంకను దేవాది దేవుడు యిర్మీయా గ్రంథము పదిహేడు పన్నెండులో చూచినట్లయితే, ఉన్నత స్థలమున నుండి మహిమగల సింహాసనము మొదటి నుండి మా పరిశుద్ధాలయ స్థానము. ఈ స్థానము ఎలాగున్నది? ఆ దేవుడు మరి ఆ తేజో మహిమతో నింపిన ఆ మందిరము యొక్క ఆ గద్దె స్థలమైన స్థానము ఎలా ఉందంటే మహిమ ఉన్నత స్థలముగా మహిమగల సింహాసనము. మరి మొదటి నుండి ఇది ఏదో ఎలాగుందంటే ఇది పరిశుద్ధాలయ స్థానంగా ఉందట. ఇంకను ఈ స్థానములో, ఈ పరిశుద్ధ స్థలములో ఎవరు మరి అక్కడ దాన్ని మరి దేవుణ్ణి సేవిస్తారంటే గనక నలభై నాలుగు పదిహేనులో చూచినట్లయితే, నా పరిశుద్ధ స్థల సంరక్షణను కనిపెట్టు సాదోకు సంతతి వారగు లేవీయులైన యాజకులు పరిచర్య చేయుటకై నా సన్నిధికి వచ్చి వారే నా సన్నిధిని నిలిచి కొవ్వును రక్తమును నాకు అర్పించుదురు. ఇదే ప్రభువగు యెహోవాకు. ఆ తేజో మందిరము నిలిచే, ఆ తేజో మహిమ నిలిచే ఆ మందిరములో ఎవరు పని చేయగలరంటే, ఎవరక్కడ సమీపించగలరంటే లేవీయులైన యాజకులు, అది కూడా సాదోకు సంతతి వారు. వారు నా మందిరములోకి వచ్చి మరి వారు నాకు ఆ యొక్క బలులు, ఆ యొక్క రక్తాన్ని, కొవ్వును అర్పిస్తున్నారు. పదహారులో చూచినట్లయితే, వారే నా పరిశుద్ధాలయములో ప్రవేశించుదురు, పరిచర్య చేయుటకై వారే నా బల్ల యొద్దకు వత్తురు, వారే నేను అప్పగించిన దానిని కాపాడుదురు. హల్లెలూయా. ఆ దినాలలో ఉన్న యాజకులకి ఆ పనులన్నీ, ఆ మందిరమును సేవించి, ఆ మందిరములో ఉపకరణాలు భద్రపరిచి, అక్కడ వచ్చేటువంటి ఆ బలులు అర్పించి, అక్కడ చేయవలసినంత సేవ చేసి, ఆ మందిరాన్ని, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పరిచర్య చేయటమే కాదు, మరి అక్కడే అప్పగించబడిన సమస్తాన్ని కూడా కాపాడే బాధ్యత కూడా ఆ పరిశుద్ధ స్థలములో మరి వారు ప్రవేశించటానికి యోగ్యత పొందుకున్న వారే వారు దేవుని సేవిస్తా ఉన్నారు. ఈ ఉదయకాలము నీవు నేను కూడా పరిశుద్ధాలంకారాలు ధరించిన వారమై రాజులైన యాజక సమూహంగా ఆయన సన్నిధికి వచ్చి, వేకున ఆయన సన్నిధికి వచ్చి మనలో మనం సిద్ధపరచుకొని యాజకుల వలె మనము ఈ ఉదయకాలము దేవుని సేవిస్తా ఉన్నాము. అక్కడ వారు చేస్తున్న పనులు, వారు బలులు అర్పిస్తున్నారా, క్రొవ్వును అర్పిస్తున్నారా, రక్తం అర్పిస్తున్నారా? నీవు నేను కూడా మన హృదయ బలులు, మన జిహ్వా ఫలాలు, మనం కలిగిన శ్రేష్టమైనటువంటి ఈ విశ్వాసాన్ని మనం ఏం చేస్తా ఉన్నాం? ఉదయ కాలము స్తుతుల రూపంలో, మరి కృతజ్ఞతార్పణ రూపంలో, మరి పాటలు పాడుతూ ఆయన సన్నిధిలో ఇలాగున యెహోవా పరిశుద్ధుడు చెప్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఈ ఉదయకాలము ప్రతి ఒక్కరూ కూడా రాజులైన యాజక సమూహంగా దేవుని సేవించే ప్రజలుగా మన యొక్క టీముని దేవుడు ప్రత్యేకపరిచాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప భాగ్యమండి. ఆ యొక్క లే సాదోకు సంతతి వారు, లేవీయులైన వారికి కలిగిన భాగ్యము ఆ మందిరములో, ఆ పరిశుద్ధ స్థలములో ప్రవేశించి ఆయన యొక్క పని చేసే భాగ్యము వారు పొందుకుని ఉన్నారు. కానీ యేసు రక్తంలో కడగబడి ఆత్మ ద్వారా పరిశుద్ధులుగా తీర్చబడుతున్న మన టీము కూడా దేవుడు ఉదయకాలం ఉదయకాలం లేచి ప్రార్థన చేసేవారి కంటే కూడా ఉదయకాలం లేచి స్తుతుల ధూపం వేసేవారి కొరకు దేవుడు చూస్తా ఉన్నాడు. నిరంతరం అది కావాలి, ఇది కావాలి, వారిని దీవించు, వీరికి మేలు చేయని ప్రార్థించే వారి కంటే కూడా దేవా నువ్వు గొప్ప దేవుడు, నువ్వు మహాత్మ్యము కలిగిన వాడు, నువ్వు మహిమ కలిగిన వాడు, ఇదిగో ఇటువంటి కార్యం చేసావు, నీ శౌర్య కార్యం ఇది, నీ బల పరాక్ర పలా పరాక్రములు ఇవి అని ఇట్టి విధంగా దేవునిని స్తుతించి ఆరాధించేవారు, ఆయనను గ్రహించి ఆయన ఎంత గొప్పవాడు, మహాత్మ్యము గలవాడు గ్రహించి ఆయనను స్తుతించి ఆరాధించే ఆ పరిశుద్ధమైన యాజకులుగా దేవుడు నిన్ను నన్ను సిద్ధపరుస్తా ఉన్నాడు. అంతేకాదు, యాజకులు పరిచర్య చేసేదే కాదు, కానీ అక్కడ ఆ యొక్క ఆ అక్కడ ఉంచబడే ఆ యొక్క బలి పశువుల యొక్క మాంసము అక్కడ పెట్టబడిన ఆ స్థలం కూడా, ఆ స్థలము అతి పరిశుద్ధమంట. ఏదైతే బలిపీఠం మీద అర్పిస్తా ఉన్నారో, బలులుగా అర్పిస్తా ఉన్నారో, దాని మాంసాన్ని అర్పించే స్థలము కూడా అతి పరిశుద్ధమంట. అబ్బా చూడండి, మరి యెహెజ్కేలు నలభై రెండు పదమూడులో చూసినట్లయితే మరి ఆ యొక్క పా అనగా అక్కడ వారు అతి పరిశుద్ధ వస్తువులను భుజించెదరు. అక్కడ ఆ పరిశుద్ధ వస్తువులు అనగా నైవేద్యము, పాప పరిహారార్థ బలిమాంసమును, అపరాధ పరిహారార్థ బలిమాంసమును ఉంచెదరు. ఆ స్థలము అతి పరిశుద్ధము. హల్లెలూయా. శ్రేష్టమైనదిగా దేవుడు అర్పించబడిన కొవ్వు, అర్పించబడినటువంటి వాటిని ఏదైతే ఆ బలిని, ఆ బలి పశువులు వధించి దానికి సంబంధించిన ఆ మాంసం ఏదైతే ఉందో దానిని పెట్టేటువంటి ఆ స్థలము కూడా అది పరిశుద్ధమైన స్థలంగా, అతి పరిశుద్ధమైన స్థలంగా ఉందంట. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మనం వేసే ఈ ప్రార్థన, ఆ స్తుతి ధూపము ఇది ఎంతో పరిశుద్ధమైనదండి. నిజంగా అసలు ఈ ఉదయకాలం స్తుతులు చెల్లిస్తా ఉంటే, యెహోవా పరిశుద్ధుడు చెప్తా ఉంటే మన లోపల ఒక పరిశుద్ధత ఆచరించి ఆవరించినట్లుగా అయిపోద్ది. నేను ప్రతిదినం కూడా నాలో నుంచి మలినాలు, నాలో నుంచి దేవునికి మరి అనంగీకారమైన వాయువన్నీ కూడా నాలోంచి వెళ్ళిపోతున్నట్లుగా నేను చూస్తాను. Let the fire penetrate అంటే గనక నాలో ఉన్న ఈ మస్ట్ అంతా దహించబడి నేను ఒక పరిశుద్ధమైన అలంకారము ధరించినట్లుగా, ఒక పరిశుద్ధతను సంతరించుకున్నట్లుగా నాకు నాకు ఆ భావన కలుగుతా ఉంటది. ఉదయకాలము దేవుని స్తుతిస్తా ఉంటే, ఆయన ఆత్మలో లీనమైపోతా ఉంటే మనలో ఉన్న అన్వాంటెడ్ థింగ్స్ అన్ని కూడా మనలోంచి వెళ్ళిపోతా ఉంటాయండి. మనము మనమే దేవుడు నివసించు స్థలముగా, పరిశుద్ధమైన స్థలముగా, దేవాది దేవుడు మన హృదయాలలో మరి నివాసము చేయటానికి అనుకూలమైన స్థలముగా, అతి పరిశుద్ధ స్థలంగా మనము మార్చబడతా ఉన్నాము. కీర్తనలు అరవై ఎనిమిది ముప్పై ఎనిమిది, తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు. హల్లెలూయా. మరి దేవాది దేవుడు ఆ పరిశుద్ధ స్థలములో ఎలాగునుంటున్నాడు? ఆయన ఒక భీకరుగా ఉంటున్న భీకరుడుగా ఉంటున్నాడు. ఒక మహాత్మ్యము కలిగిన దేవుడుగా, మహిమ కలిగిన దేవుడుగా ఉంటున్నాడు. ఒక భీకరుడైన దేవుడుగా ఉంటా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఇంత పరిశుద్ధ స్థలాన్ని కోరుకుంటే మరి అవన్నీ కూడా మరి దేవుడు కోరుకున్న ఆ స్థలం మీద దేవునికి కోపం వచ్చిందంట. యెషయా అరవై మూడు పదిహేను, పరము నుండి చూడుము, మహోన్నతమైన నీ పరిశుద్ధ నివాస స్థలము నుండి దృష్టించుము. నీ ఆసక్తి ఏది? నీ శౌర్య కార్యములేవి? నా ఎడల నీకున్న జాలియు నీ వాత్సల్యతయు అణిగిపోయినాయి. ఇక్కడ దేవుడు ఈ కోరుకున్న ఈ స్థలం మీద, ఆ పరిశుద్ధ నివాస స్థలములో నుంచి ఆయన మరి ఆ చేస్తున్న కార్యాలు ఏదైతే ఈ యొక్క యెరూషలేమును కోరుకొని ఒక ప్రత్యేక పరిచి ఒక పరిశుద్ధ స్థలముగా, నివాస స్థలముగా నిత్యము అక్కడ నివస నివసించాలని కోరుకున్న స్థలము ఎడల ఆయనకు ఆసక్తి వెళ్ళిపోయిందట. మరి ఆయన వారి పక్షాన చేసే శౌర్య కార్యములన్నీ ఆగిపోయినాయి అంట. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, పరము నుండి ఒక్కసారి చూడయ్యా, నీ మహోన్నతమైన నీ పరిశుద్ధ నివాస స్థలము నుంచి మమ్మల్ని ఒక్కసారి దృష్టించు. ఎందుకు అంటే గనక ఇక్కడ దేవుడు జవాబు చెప్తున్నాడు. ఎందుకు నా ప్రేమ, నా శౌర్య కార్యాలు ఇవన్నీ ఎందుకు ఆగిపోయినాయి అంటే ఇర్మియా ఏడు పదిహే పన్నెండులో అంటున్నాడు, పూర్వమున నేను నా నామమున నిలిపిన షిలోహునందున నా స్థలమునకు పోయి విచారణ చేయుడి, ఇశ్రాయేలీయులైన నా జనుల దుష్టత్వమును బట్టి నేను దానికి చేసిన కార్యమును చూడుడి, ఇదే యెహోవా వాక్కు. ఎందుకు నాలో ఉన్న ఈ ఆసక్తి, నేను మీ పక్షాన చేసే ఆ కార్యాలన్నీ ఎందుకు ఆగిపోయినాయి అంటే, ఆ షిలోహు వెళ్ళి చూస్తే అక్కడ జరిగిన ఆ జనుల దుష్టత్వం మీకు చూస్తే మీకు అర్థమవుద్ది. ఆ షిలోహులో నేను ఏర్పరచుకున్న నా స్థలమునకు పోయి మీరు విచారణ చేయుడి. అక్కడ ఇశ్రాయేలీయుల నా జనులైన ఆ వారి దుష్టత్వం చూస్తే ఎందుకు నా కార్యాలు, ఎందుకు నా ఆసక్తి, ఎందుకు నా శౌర్య కార్యాలు ఆగిపోయినాయో, నా జాలి, నా యొక్క వాత్సల్యత ఎందుకు అణిగిపోయిందో అప్పుడు మీకు అర్థమవుద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ జరిగిందేంటి? ఏలీ తన కుమారులను సరైన విధంగా పెంచకపోవటం వల్ల ఏలీ కుమారులు దుర్మార్గ దుర్మార్గత్వాన్ని బట్టి ఆ యొక్క మరి యొక్క మందసము కూడా మరి ఫిలిష్తీయులకి అప్పగించబడిన ఆ దుర్మార్గతలోకి వెళ్ళిపోయింది. అందుకే యాజకులు అనేవాళ్ళు, దేవుని యొక్క పరిచర్య బాధ్యతలు తీసుకున్న వాళ్ళు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని జీవించాలో, ఎంతగా పిన్ పాయింట్ లోని తము తాము పరిశుద్ధపరచుకుంటూ ఈ యొక్క సేవా పరిచర్యను కొనసాగించ కొనసాగించాలో. ఎలా పడితే అలా చేయటానికి వీలు లేదండి. దేవుని సేవ ఏదో ఒక బైబిల్ పట్టుకొని, ఒక బ్యాగ్ వేసుకొని, తెల్ల బట్టలు వేసుకొని సేవ చేస్తానని వెళ్ళటం కాదు. కానీ ఆ తెల్ల బట్టలు చేతిలో పట్టుకున్న ఆ బైబిలు అదే వారి జీవిత విధానంగా మనుషులకు కళ్ళ కట్టేటట్లుగా వారి జీవితాలని వారు మలుచుకోగలగాలి. ఇక్కడ యాజకుడు, యాజకుని యొక్క కుటుంబము సరిలేకపోవటం వల్ల ఆ యొక్క ఆ దేశం మీదకి, ఇశ్రాయేలు ప్రజలందరి మీద కూడా కీడు వచ్చేసింది. దేవుని ప్రేమ, జాలి, వాత్సల్యత అణిగిపోయిన. ఆయన కోరుకున్న నే షిలోహునందున్న నా నామము నిలిపిన నా స్థలమునకు పోయి విచారణ చేయుడి. ఆయన ఒక పరిశుద్ధ పట్టణాన్ని, యెరూషలేము పట్టణాన్ని, షిలోహులో నా స్థలాన్ని మరి దావీదు ఏర్పరిచిన బలులర్పించిన స్థలాన్ని, ఏదైతే ఆ యొక్క సొలొమోను కట్టిన స్థలాన్ని, దాన్ని మీరు వెళ్ళి చూడండి. నా జనుల దుష్టత్వం బట్టి నేను దానికి చేసిన కార్యము చూడండి. మరి దేవుడు అప్పగించిన వాటిని, అశ్రేష్టమైన వాటిని మనం జాగ్రత్తగా కాపాడుకోకపోతే ఇలాగున దేవుడు మరి మనకి దూరం అవుతాడు, ఆ పరిశుద్ధ స్థలానికి దూరం అవుతాడు. నీ నా హృదయమే దేవుని స్థలమై ఉంటుండగా మరి ఆయన నివసించే స్థలాన్ని మనం ఎల్లప్పుడూ కూడా ఎలా ఉంచుకోవాలి? ఎల్లప్పుడూ కూడా దేవుడు నివసించే స్థలంగా ఎక్కడుంటాడు ఆయన? దీన మనసు కలిగిన వారి యొద్ద, మరి ఎల్లప్పుడూ కూడా ప్రభు పాదాల యొద్ద బ్రతికే వారి యొద్ద దేవుడు నివాసంగా, మరి నివాస స్థలంగా వారిలో నివాసం చేస్తాడు. యథార్థత, నీతి, పరిశుద్ధత, సత్యము అనే ఈ నాలుగు స్తంభాల మీద మన ఆత్మీయ జీవితాన్ని మనం కట్టుకోవాలండి. సత్యము క్రీస్తు ప్రభు అన్నాడు, నేనే సత్యం అంటున్నాడు ఆయన. మనం ఎలా జీవించాలి? యథార్థతలో జీవించాలి. మరి నీతి ఆయన ఆయనదైనది. ఆయన యొక్క రక్తము ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. పరిశుద్ధతలో కొనసాగవలసిన బాధ్యత మనదైనది. ఈ నాలుగు స్తంభాల మీద ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని మనం కట్టుకున్నప్పుడు దేవుడే మన హృదయాలలో నివాస స్థలముగా ఉంటాడు. యెషయా ఎనిమిది పదమూడులో ఇలాగున భక్తుడు అంటున్నాడు, సైన్యములకు అధిపతి యెహోవాయే పరిశుద్ధుడనుకొనుడి, మీరు భయపడవలసిన వాడు ఆయనే, ఆయన కోసమే దిగులు పడవలెను, అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. హల్లెలూయా. దేవాది దేవుడు మనకు మనకు పరిశుద్ధ స్థలముగా మార్చబడాలంటే మనము జీవించవలసిన విధానము ఆయనకు భయపడాలి. ఆయన పరిశుద్ధుడు. మరి ఆయనకు భయపడుతూ మనము జీవించినప్పుడు ఆయన కోసమే, ఆయన కోసం దిగులు పట్టమంటే ఏంటి? ఆయన కొరకే జీవించాలని ఒక తపనతో మనము జీవించినప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. హల్లెలూయా. దేవుడు మనకు పరిశుద్ధ నివాస స్థలంగా మార్చబడాలి. మనము ఆయన నివసించే పరిశుద్ధ స్థలంగా మార్చబడాలి. ఇది ఎలాగునంటే మనని మనము ఎప్పటికప్పుడు కూడా ఈ సత్యములో, ఈ సత్యవాక్యంలో మనం కొనసాగుతూ మరి యథార్థ నడత మనం నడిచినప్పుడు, మరి యేసు రక్తంలో ఎల్లప్పుడూ కడగబడుతూ, ఒకసారి కడగబడ్డామంటే అయిపోయిందా? కాదండి. నిరంతరం ఆ రక్తము చేత ప్రోక్షింపబడుతూ మనలో ఉన్న మస్టు, మనలో ఇంకను అవిధేయతలు, బుద్ధిహీనతలు, లోబడనున్న స్థితి ఎప్పటికప్పుడు దుష్టుడు ఎక్కడో పొంచి ఉండి పాపానికి ప్రోత్సహించే ఆ పరిస్థితుల్లో ఆలోచన తలంపుల్లో నుంచి కూడా దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తా ఉన్నాడు.
ఆయన ఆయనకు భయపడినప్పుడు ఎప్పటికప్పుడు మనకు అవేర్నెస్ వస్తుంది. ఇదిగో అయ్యో ఈ పొరపాటు నేను చేశానా, ఆత్మదేవుడు లోపల నుంచి మాట్లాడుతూ ఉంటాడు, ఇదిగో ఈ పొరపాటుకి వెళ్తున్నాను మాట్లాడినప్పుడు వెంటనే రెక్టిఫై చేసుకోవటానికి దేవుడు కృపిస్తాడు. వెంటనే ఆ రక్త ప్రోక్షణ ద్వారా మనలో మనం మరి ఆ యొక్క ప్రో మరి రక్తం ప్రోక్షించబడగానే మనలో ఆ క్లెన్సీనెస్ అనుభవించడానికి కూడా దేవుడు కృప దయచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన లోపల నుంచి పరిశుద్ధ పరుస్తూ ఉంటాడు, పరిశుద్ధ పరుస్తూ ఉంటాడు. మచ్చ ముడత డాగులు వీటన్నిటిని కూడా క్లెన్స్ చేస్తా ఉంటాడు, మనలో నుంచి ఒప్పింప చేస్తా ఉన్నాడు. మనం పరిశుద్ధ స్థలముగా ఆయన కొరకు మనం ఉండాలంటే ఆయన పరిశుద్ధుడు అనుకుని ఆయనకు మనం భయపడాలి. ఎవరైనా సైన్యములకు అధిపతి యెహోవా, ఆ చిన్న బొమ్మ కాదు ఆయన, ఏదో గూట్లో పెట్టే బొమ్మ కాదు, లేకుంటే ఎక్కడో ప్రాణ ప్రతిష్ట అని ప్రతిష్ఠించే ఒక విగ్రహం కాదు ఆయన. సైన్యములకు అధిపతి యెహోవా, జీవముగల దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు. ఇదిగో మృతుడు నైతిని గాని యుగ మరి మృతి గెలిచి లేచి ఉన్నాను, యుగ యుగములకు సజీవుడనై ఉన్నానని చెప్పిన దేవుడు, ఆ పరిశుద్ధుడైన దేవునికి మనం భయపడాలి. ఆయన కోసమే మనం దిగులు పడాలి. ఆయన కోసమే జీవించటానికి మనం తీర్మానం తీసుకుని జీవించినప్పుడు ఆయన మనకు పరిశుద్ధ స్థలంగా ఉంటాడు. మన హృదయమే ఆయన నివసించే పరిశుద్ధ స్థలముగా మార్చబడుద్ది. హల్లెలూయా. యెహోవా ఉండు స్థలము, JEHOVAH SHAMMAH, యెహోవా ఉండు స్థలము అంటే నీవు నేనే దేవుడు నివసించే స్థలముగా దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అట్టి విధమైన దేవుని కొరకైన పరిశుద్ధ స్థలముగా మనము జీవించటానికి దేవుడు తన కృప మనకు దయచేయును కాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక.